హాయ్, హలో, నమస్తే, welcome to YDTV. నేను మీ సంగీత. ఈ రోజు నేను మీకోసం తీసుకొచ్చిన మంచి స్నాక్ ఐటమ్ ఏంటి తెలుసా? ఆనియన్తో వడ. ఆనియన్తో వడ ఏంటి అనుకుంటున్నారా? ముందైతే ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం, దాని తర్వాత మనం ప్రాసెస్ చేస్తూ దీని గురించి మాట్లాడుకుందాం. వచ్చేయండి. నేనైతే ఒక 2 ఆనియన్స్ ఇట్లా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇట్లా కట్ చేసి పెట్టుకున్న తర్వాత సన్నగా, అంటే ఇవన్నీ విడిపోయేలాగా ఇలా చెయ్యాలి. అండ్ ఇందులో వాటర్ ఏం యాడ్ చేయొద్దు. మనం ఇలా ఆనియన్స్ కట్ చేసుకొని మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్ని ఇందులో కలిపితేనే ఇందులో వాటర్ వచ్చేస్తుంది. సో ఆ వాటర్తో మాత్రమే మనం ఈ వడల కోసం పిండిని కలుపుకోవాలి. నేనైతే ఒక హాఫ్ కప్పు బియ్యం పిండి, ఒక హాఫ్ కప్పు శనగపిండి తీసుకున్నానండి. బేసిక్గా శనగపిండి, బియ్యం పిండి ఒకటైనా తీసుకోవచ్చు, ఏదో ఒకటి, లేదా మైదా పిండి ఒకటైనా తీసుకోవచ్చు. కొంచెం అంటే కొంచెం ఒక పసుపు తీసుకుంటాను. అండ్ డైజెషన్ పర్పస్ కోసం కొంచెం వాము తీసుకుంటాను. అండ్ అలాగే కొంచెం ఉప్పు అండ్ కారం. అండ్ మరి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకుందాం. చూడండి, ఇందులో అస్సలు వాటర్ అయితే యాడ్ చేయొద్దండి. ఇందులో ఉన్న వాటర్ అయితే సరిపోతుంది. చక్కగా పిసకాలి. ఇందులో ఏంటంటే మనం సాల్ట్ యాడ్ చేస్తే ఆనియన్స్కి ఆటోమేటిక్గా వాటర్ ఫామ్ అవుతూ ఉంటుందన్నమాట. సో నేను టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని చక్కగా కలుపుతున్నాను. అండ్ ఇందులోనే కొంచెం అంటే కొంచెం పసుపు కూడా యాడ్ చేద్దాం. పసుపు, ఒక చిటికెడు, అండ్ అలాగే వాము. ఇది డైజెషన్ పర్పస్. శనగపిండి వాడినప్పుడు ఖచ్చితంగా వాము ఉంటే బెస్ట్ అండి. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఎక్కువ డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టి, డైజెషన్ అవ్వడం కష్టం కాబట్టి వాము ఖచ్చితంగా అన్ని వంటల్లో ఉండేలా చూసుకోవడం బెస్ట్ అని నా ఉద్దేశం. ఇంకా your wish అన్నమాట. కొంచెం కారం కూడా కలుపుకుందాం. నేనైతే కారం తక్కువ వాడుతున్నానండి. కొంచెం స్పైసీగా తింటాము, తినగలుగుతాము అనుకున్న వాళ్ళు కారం ఎక్కువనే వాడచ్చు. నేనైతే పావు స్పూన్ మాత్రమే కారం అయితే వాడాను. కొంచెం మంచిగా కలుపుకోవాలి. వాటర్ చూసారా ఎలా ఫామ్ అవుతుందో ఇందులోకి. ఒక్క 1 మినిట్ దీన్ని అలా వదిలేద్దాం. ఎందుకంటే ఇలా వదిలేయడం వల్ల చక్కగా వాటర్ ఫామ్ అవుతుందండి. ఇవన్నీ కలపాలి కదా పిండి దీనికి, అందుకని ఒక 1 మినిట్ అలా వదిలేస్తున్నాను. నేనైతే కడాయి పెట్టేసుకొని ఇందులో ఆయిల్ అయితే వేడి చేసుకుంటున్నానండి. అండ్ ఒకసారి మీకు చూడండి ఎంత వాటర్ ఫామ్ అయిందో చూపిస్తాను. చూసారా?
ఇంత వాటర్ ఫామ్ అయింది. ఇప్పుడు మనం పిండి అంతా వేయొద్దండి, ఎంత పడుతుందో అంతనే. నేను మాత్రం హాఫ్ కప్పు శనగపిండి, హాఫ్ కప్ బియ్యపిండి అయితే తీసుకున్నాను. కంప్లీట్గా అయితే వేయట్లేదు, శనగపిండి కొంచెం వేసాను. అండ్ అలాగే ఇందులోకి బియ్యపిండి కూడా యాడ్ చేసుకుందాం. చెప్పాను కదా ఆప్షనల్ అండి, మైదా పిండి కూడా వేసుకోవచ్చు. మనం పిండి కలుపుకునే దాన్ని బట్టి పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. దీన్ని డిఫరెంట్గా పునుగుల షేప్లో వేసుకోవచ్చు అండ్ వడల షేప్, అంటే మనం ఎలా తినాలి అనుకుంటే అలా వేసుకోవచ్చు. మంచిగా రైనీ సీజన్ అనుకోండి, బయటికి వెళ్ళడానికి అస్సలు పాసిబిలిటీస్ ఉండవు కదా. అలాంటప్పుడు ఇలా చేసేసుకొని తింటే భలే ఉంటాయి, తినడానికి కూడా మంచిగా టేస్టీగా అండ్ పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా తింటారు. ఇప్పుడు ఇలా వడ షేప్లో దీన్ని ప్రెస్ చేసుకున్నాను. చక్కగా పునుగుల్లాగా రౌండ్గా అయితే బాల్స్ లాగా అలా కూడా వేసుకోవచ్చు. అలా వేసుకొని ఆయిల్లో వేసేసుకోవడమే. ఒకటి రౌండ్గా కూడా ట్రై చేద్దాం. పిల్లలు ఇంట్రెస్ట్గా ఎలా తింటారు అనేది చూసుకొని దాన్ని బట్టి మనం షేప్స్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా షేప్ అవుతుంది. దీన్ని చూసారా, పిండి ఇలా అంటే ఇలా జిగురుగా ఉంది చూడండి. సో ఏ షేప్ అయినా ఈజీగా అయిపోతుంది అనమాట. మంచిగా తక్కువ టైంలో ఇంట్లో ఆనియన్స్ ఎవరికైనా అవైలబుల్గా ఉంటాయి కాబట్టి ఇలా షేప్స్ మార్చి పిల్లలకి చేసి పెడితే చక్కగా ఇంట్రెస్ట్గా తింటారనమాట. సో బెస్ట్ నన్ను అడిగితే మంచిగా షార్ట్ టైంలో బెస్ట్ రెసిపీ అనమాట ఇదైతే. చూసారా, ఇలా ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది. ఇలానే అన్నీ వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే.
సో ఇదండి మన మంచిగా చాయ్ టైం స్నాక్ రెసిపీ. మరి ఇది మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. పిల్లలు, ఇంట్లో వాళ్ళందరూ మంచిగా ఇంట్రెస్ట్గా తింటారు. ఆనియన్స్ అంటే తెలుసు కదా, మనం బేసిక్గా వంటల్లో కూడా ఆనియన్స్ వేస్తే చాలా ఇంట్రెస్ట్గా తింటాము. అలాంటిది ఆనియన్స్తోనే రెసిపీ అంటే అదిరిపోతుంది అనమాట. సో ఇలా చేసేసుకొని తింటే మంచిగా బయటికి వెళ్ళే పని ఉండదు, హెల్దీ ఫుడ్ కూడా తిన్నట్టు ఉంటుంది, మనం చేసి పెట్టిన సాటిస్ఫాక్షన్ కూడా మనకు ఉంటుందన్నమాట. సో ఒకసారి అయితే టర్న్ చేసేసుకుందాం. చూడండి, ఏం విడిపోవు, చక్కగా మనం ఏ షేప్ వేస్తే అదే షేప్ అలా ఉండిపోతుంది అనమాట. నేనైతే ఎస్ ఇలా ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. అంటే నార్మల్గా గ్యాస్ట్రిక్ శనగపిండి అనుకున్నప్పుడు ఖచ్చితంగా శనగపిండిని రీప్లేస్ చేసి మైదాపిండి వాడుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్ అయితే. సో అలా కూడా ట్రై చేసి చూడండి. అండ్ ఇది కూడా కరెక్ట్ కలర్ వచ్చేసింది, తీసేసుకుందాం. సో ఒక్కసారి ఇవైతే అవుతూ ఉంటాయి. ఈలోపు నేను టేస్ట్ కూడా చేసేస్తాను, ఎలా ఉంది ఏంటి అనేది ఒకసారి టేస్ట్ చేద్దాం మనం. నా చేతికి పిండి ఉంది, అది ఎందుకు వేస్ట్ అవ్వాలని చెప్పి బుజ్జిది ఒకటి వేసేసాను. ఒకసారి హ్యాండ్ వాష్ చేసేసుకొని టేస్ట్ చేసుకుందాం. నేనైతే ఫుల్ ఎగ్జైటెడ్ ఉన్నా అనమాట. సో అందుకనే టేస్ట్కి వచ్చేసాను. ఆనియన్ వడ. దీని షేప్ అంత పర్ఫెక్ట్గా ఉందో, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంది. వాము ఫ్లేవర్ కొంచెం కొంచెం ఎక్కడో తగులుతుంది. ఆహా, టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. సీరియస్లీ మీరు ఇంట్లో ట్రై చేయండి, చాలా ఇష్టపడతారు, చాలా ఇష్టంగా తింటారు. సో దీంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ రూపంలో చెప్తారు కదా. మరిన్ని మంచి వీడియోస్తో నేను మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు చూస్తూనే ఉండండి YDTV. మీ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేయండి, ఎందుకంటే నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. అలాగే మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.